నమస్తే దోస్తులు అందరికీ. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఒక మాట చెప్పడం కోసం. కొత్తగా సర్పంచ్ అన్నయ్యలు గెలిచిండ్రు కదా, వాళ్ళందరికీ అందరికీ కంగ్రాచులేషన్ అంటే కంగ్రాచులేషన్. మీరు ఫస్ట్ మొదట పని ఏం చేయలేనంటే, ఇది నా మనసులో అనిపించిన మాట. ఆ మొదట పని ఏమో అంటే, మన ఊర్లో సాఫ్ సఫాయి చేస్తున్నారు చూడండి అన్నలు, అంటే
मलाई यस्तो छ कि मलाई सानो सानो
చెత్త బండి నడుపుతున్న డ్రైవర్ అన్న నుంచి మన ఊరు
नगरे पनि भयो हामीले।
శుభ్రత పరిశుభ్రతంగా ఉండు ఉంటున్నది వాళ్ళ వల్లనే. వాళ్ళకు ఎన్నో రోజుల నుంచి జీతం రాలేదచ్చు. ఫస్ట్ మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీ పదవి ఐదు సంవత్సరాలు స్టార్ట్ అయింది కదా, ఈ ఫస్ట్ పని ఇది చేయండి. నేనైతే చాలా అంటే చాలా సంతోషిస్తా. నేను మనస్ఫూర్తిగా నా మనసులో అనుకొని చెప్తున్నా. ఈ వీడియో కొత్తగా గెలిచిన సర్పంచ్ అన్నయ్యలు అందరి ముందడుకోయేటట్లు షేర్ కూడా చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. మన ఊర్లో వాళ్ళుంటేనే మన ఊరు సస్యశ్యామలంగా, అంటే ఎప్పుడు నీట్నెస్ తోటి పల్లెటూరు ఇలా ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంటాం కదా, అట్లా ఉంటున్నదంటే కారణము ఆ అన్నయ్యలే. మన ఊరిని పొద్దుల లేచిన నుంచి సాయంత్రం వరకు నీటు ఉంచే పనిలోనే ఉంటున్నారు. వాళ్ళ కుటుంబాలకు కూడా నడిపించుకోలేకపోతున్నారు. ఎందుకోసం అంటే చాలా రోజుల నుంచి జీతాలు రాక. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే పని చేస్తారని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సర్పంచ్గా గెలిచిన అన్నయ్యలు అదే పని ఫస్ట్ ఆ పని చేస్తే అయితే నేను ఇంకా అంటే ఇంకా సంతోషిస్తా. చెయ్యుల్లి అని కూడా చెప్తున్నా. మన ఊరిని అంతా నీట్గా అంటే నిర్మలంగా ఉంచాటిల్లు అంటే వాళ్ళే, వాళ్ళ వల్లనే మన ఊరు సూపర్ ఉండాటింది. ఓలో నన్ను ఇంకోసారి కూడా చెప్తున్నా, మన చెత్త బండి నడిపిస్తున్న అన్నయ్యలు ఊళ్ళో నుంచి వచ్చి మన ఇల్లు ఇల్లు ముందడికి వచ్చి చెత్త తీసుకుపోతున్న అన్నయ్యలందరికీ పేరు పేరున thank you so much. నా తరపున, నా సోషల్ మీడియా ఫాలోవర్స్ తరపున, సబ్స్క్రైబర్స్ తరపున, అందరి తరపున మీ అందరికీ thank you చెప్తున్నా. ఎందుకంటే మీరు ఉండడం వల్లనే ఈరోజు పల్లెటూరు కానీ సిటీ కానీ ఏదన్నా కానీ ఏ మున్సిపల్ డివిజన్ అన్నా కానీ, ఏ ఊరన్నా కానీ, చిన్న పల్లెటూరు నుంచి తీసుకుంటే పెద్ద సిటీ వరకు మీ వల్లనే సూపర్ ఉంటున్నాయి ఊర్లు అనేటివి. అందుకోసమే నేను నా మనస్ఫూర్తిగా ఈ మనుషులు అనుకున్న మాట, ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎలక్షన్లల్లో జరిగిన గెలుపోటములు అన్ని పక్క పెడితే గెలిచిన సర్పంచ్ అన్నయ్యలు ఫస్ట్ ఈ పని చేస్తారని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఈ పని చేస్తే అయితే నేనైతే చాలా అంటే చాలా సంతోషపడతా. మళ్ళా మీ పదవీ కాలం అయిపోయే రోజులు కూడా వాళ్ళందరికీ పక్కా ఇన్ టైంలా, ఎందుకంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉన్నది, ఆ ఫ్యామిలీ కూడా వీళ్ళు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళకు తొందరగా జీతాలు వచ్చేటట్లా చేస్తారని చెప్పేసి, పరిపాలన చేస్తారని చెప్పేసి నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. నేను మాట్లాడిన మాటలలో ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే అందరికీ సారీ. ఇంకొక ముచ్చట ఏంటంటే కిసి హాలత్లా ఫస్ట్ ఈ పని చేస్తారని అయితే నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బా. ఈ వీడియో ఫస్ట్ ఈ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు మూడు విడతలలో గెలిచిన సర్పంచ్ అన్నయ్యలు అందరి ముందడికి పోయేటట్లు షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా యూజ్ఫుల్ అంటే యూజ్ఫుల్ విషయమా కాబట్టి. ఎందుకు యూజ్ఫుల్ అని కూడా చెప్తున్నా, మన ఊరుకు వాళ్ళు ఏ ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంతో మన ఊరు కోసం వాళ్ళు ఎంతో పని చేస్తున్నారు. జీతం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, కానీ పని చేస్తున్నారు. అందుకే వాళ్ళకి సక్రమంగా జీతాలు వచ్చేటట్ల మీరే బాధ్యతలు తీసుకొని జీతాలు వచ్చేటట్లా చేస్తారని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్. వీడియో షేర్ చేసుడు మాత్రం మర్చిపోకుండా. ఏడదాకా పోవాలంటే ఆడదాకా పోలే ఈ వీడియో. ఏదేమైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకొని పోనీ. ఉంటా మరి, బాయ్.